Welcome to BHAAVATH MEDIA. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం గ్రామంలో పుణ్యక్షేత్రమైన BHIMA LENGESWARA SWAMY KARTHIKA POURNAMI ఉత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శివలింగాన్ని దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించి ప్రత్యేక పూజలు చేసిన వారు నోముల జంగారెడ్డి, సబితా కుటుంబ సభ్యులు, గుడి చైర్మన్ గిరిధర్ చారి, మాజీ వైస్ ఎంపీపీ ఉమా బాల నరసింహ, మాజీ సర్పంచ్లు కీసారి రామరెడ్డి, కాసుల కృష్ణ, CONGRESS పార్టీ సీనియర్ నాయకులు బద్దం సంజీవరెడ్డి, కీసరి మల్లారెడ్డి, జక్కల వెంకటేష్, BJP నాయకులు తానేష్ గౌడ్, జీజేఆర్ రాష్ట్ర నాయకులు కీసరి కిరణ్ రెడ్డి, మందా నరసింహ, వరికుప్పుల మల్లేష్, జక్కా వెంకటరెడ్డి, రాఘవరెడ్డి పాల్గొని వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. మీడియా ద్వారా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే శివలింగానికి దారి, సీసీ రోడ్డు ఏర్పాటు చేయాలని, ఇక్కడికి వచ్చే భక్తులకు అధిక సంఖ్యలో ఉన్నందున వారి సౌకర్యార్థం గుడికి స్థలం ఏర్పాటు చేసి ప్రహరీ కూడా ఏర్పాటు చేయాలని, ఈ భీమలింగేశ్వర దేవాలయాన్ని ఎండోన్మెంట్గా ప్రభుత్వం గుర్తించాలని కోరారు.
మరి ఈరోజు KARTHIKA POURNAMI సందర్భంగా మరి భక్తులు మాత్రం వేలాది సంఖ్యలో వచ్చినారు. భక్తులకు కూడా దినదినాభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ అభివృద్ధి మాత్రం మరి రవాణా సౌకర్యం కూడా మరి చాలా బాగా జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ భోజనం కూడా మరి నోముల జంగారెడ్డి గారు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. మరి అదేవిధంగా మరి ఈరోజు భక్తులు చూస్తే మాత్రం భక్తి శ్రద్ధలతోటి మరి భీమలింగేశ్వర స్వామి గారికి బాగా చాలా మంది వచ్చినారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
భక్తులు యావత్ హిందూ భక్తులందరికీ కూడా KARTHIKA POURNAMI శుభాకాంక్షలు. సంగెం గ్రామం అనగానే ముందుగా గుర్తొచ్చేది భీమలింగం. మూడు మూడు నదుల సంగమం మధ్యలో వెలిసినటువంటి భీమలింగేశ్వర స్వామి కొన్ని వందల సంవత్సరాలుగా భక్తుల కోరికలను నెరవేరుస్తూ ఎల్లవేళలా మన అన్ని విధాలుగా మనం రక్షిస్తూ మన గ్రామ సమీపంలోని ముచుకుంద నదిలో వెలిసినటువంటి భీమలింగేశ్వర స్వామి జాతరకు ప్రతి ఏడు లక్షలాది మందిగా తరలి వస్తుంటారు. ఉమ్మడి నల్గొండ జిల్లానే కాకుండా సమీపంలో ఉన్న HYDERABAD, భువనగిరి తదితర నగరాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు అనేక సంఖ్యలో వస్తుంటారు. తక్షణమే ఈ మధ్య కాలంలో మన ముఖ్యమంత్రి వర్యులు కూడా దర్శించుకొని వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మౌలిక వసతులు గవర్నమెంట్ ఏర్పాటు చేయాలని, మనకు ఎండోమెంట్ రిజిస్టర్ చేయాలని మేము కోరుకుంటున్నాము. దానివల్ల స్నానఘట్టాలే కాకుండా వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తే భక్తులకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. నెక్స్ట్.
ముందు నలచాలి. ఆ, ఇది పైన ఉంటుంది, పైన ఉంటుంది.
వలిగొండ మండలం సంగెం గ్రామంలో వేంచేసి ఉన్న భవానీ సంగమేశ్వర స్వామి వారి దేవాలయం ఈరోజు KARTHIKA POURNAMI సందర్భంగా ఈ యొక్క పరిసర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఏటా ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటారు. అదే శివరాత్రి రోజు కూడా అమ్మ స్వామివార్లకి కళ్యాణ మహోత్సవం జరుపుతూ ఉంటారు. ఇక్కడ కూడా అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి వారి యొక్క కోరికల్ని స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు.
KARTHIKA POURNAMI అనేది మా ఊరు పవర్ఫుల్.
గుడి పెద్దగా కావాలి, మనది కూడా. గుడి పెద్దగా కావాలి.
ఆ దేవుడికి అందరికీ సహకరించి ఇక్కడ సంగమేశ్వర స్వామి కానీ కింద భీమలింగేశ్వరుడు కానీ మా ఊరు ప్రత్యేకత పురాతనమైన టెంపుల్ ఇవి.
గుడికి స్థలాన్ని కేటాయించాలి. గుడికి ప్రత్యేకంగా గుడికి స్థలం కేటాయించాలి.
ఇప్పటికిప్పటికి వచ్చినాయి కావు, వేల సంవత్సరాల కింది టెంపుల్స్ ఇవి.
ఒక ఆరు వందల సంవత్సరాలు
దయచేసి పబ్లిక్ కూడా కార్తీక మాసం చాలా పబ్లిక్ వచ్చిర్రు. ఇంకా కొంచెం డెవలప్మెంట్ కావాలి అని మేము కోరుతున్నాం. మన ముఖ్యమంత్రి గారు వచ్చి మాట ఇచ్చిపోయిండు. సో ఆ మాట నిలుపుకొని మా అందరికీ తెలియజేసినట్టు అవుతుంది. చెప్పినందుకు అనేక కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి. మాకు జర దాని టూరిజం లెక్క తయారు చేయాలని మా కోరిక. మా ఊరికి సంబంధించిన దానికి అలా ఉన్న సరస్సు వేసి భీమలింగ చుట్టుముట్టు పడవలు పెట్టి పెట్టి స్టార్ట్ చేస్తే టూరిజం ప్లేస్ లెక్క ఉంటుంది. ఆ భీమలింగేశ్వర టెంపుల్ వస్తుంది. మా యాదాద్రి డిస్టిక్లో శివం అనేది ఫేమస్ మన దగ్గర. ఎప్పుడు సంవత్సరాల నుంచో ఉన్నది. మా తాతల తరం నుంచి చూస్తున్నాం ఇవి. దీన్ని మంచిగా అభివృద్ధి చేయాలని మా కోరిక. మా ఊరి మొక్కుకున్న అందరికీ మొక్కులు నెరవేరుతాయి. మేము కూడా మా లింగ బావి లింగాన్ని మా సంగమేశ్వర మొక్కుకుంటున్నాం. హ్యాపీగా ఉన్నాం అందరం. మంచిగా దేవుని అధిష్టానంతో బాగానే ఉన్నాం. కోరుకున్న కోరిక నెరవేరుతాయి. అందరికీ సస్యశాలు ఉండాలని మా కోరిక.
అంటే ఇక్కడ భీమలింగ స్వామికి ఆ అక్కడ మంచిగా వ్యవస్థ చేయాలని వాగ్దానం చేసిండ్రు. అలాగే సంగమేశ్వర స్వామి గుడికి కూడా చేయాలి, డెవలప్ చేయాలని మేము కోరుతున్నాం.
డెవలప్మెంట్ చేస్తున్నారు.
సంగం KARTHIKA POURNAMI అంటే సంగంలో మరి ప్రత్యేకమైన శివుడు. మరి ఇది ఆ శివుడు ఎప్పుడు కూడా నిలిచిందో కూడా మనకు ఎవరికి తెలియదు. నాలుగైదు తరాల నుంచి చూసుకుంటూ వస్తూ ఉంటారు కానీ ఎప్పుడు పుట్టింది అనేది ఎవరికి తెలియదు. మరి అలాంటి శివుడు ఏట్లో ఉండినందుకు మరి చుట్టుముట్ట ప్రాంతాల చౌటుప్పల్ కానీ, పోచంపల్లి కానీ, బీబీ నగర్ కానీ, HYDERABAD కానీ ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు ఎప్పుడైనా దాదాపు. ఎందుకంటే ప్రత్యేకత అనేది భీమలింగం మీద మరి అందరికీ నమ్మకం ఎక్కువ ఉంటుంది. మరి దానికోసం చాలాసార్లు కూడా ఇప్పుడు మూడు సంవత్సరాల సంది కూడా మరి నోముల జంగారెడ్డి అనే దాత మరి ఇక్కడ రోడ్డు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఆయన మరి సొంతంగా ఆ దేవుని భక్తితోటి మరి ఇక్కడ వచ్చిన ప్రజలకు కూడా మరి అన్నదానం చేయడం మరి చాలా సంతోషకరం. మరి ఇటీవలనే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా మూసి ప్రక్షాళన చేస్తుండ్రు. మరి చేస్తే సంతోషమే, అందరు కూడా అందరూ కూడా మూసి ప్రక్షాళన అంటే అందరూ కూడా సంతోషమే, చేయాలి. మరి ఏంటంటే చేసిన మాట ప్రకారం మరి KARTHIKA POURNAMI చూస్తున్నాం, రెండు కోట్లు ఇక్కడి నుంచి వంతెన కడతానని భీమలింగానికి మాట ఇచ్చిపోయిండు. మరి ఇక్కడ మాట ఇచ్చిన మాత్రం ఖచ్చితంగా అమలు చేపిస్తాడు, చేయకుండా నష్టపరిహారం కూడా జరిపిస్తాడు. మరి ఆ దేవుణ్ణి మరి రేవంత్ రెడ్డి కూడా కలిపేయాలని చెప్తున్నాం. ఎందుకంటే వచ్చే సంవత్సరం వరకల్లా కనీసం బ్రిడ్జ్ ఏమో కానీ మాకు భీమలింగం దగ్గరికి రెండు కోట్లతోటి వంతెన కట్టిస్తున్నాడు. మరి సంతోషం, ఆయన కట్టిస్తే కూడా మరి లోకల్ ఎమ్మెల్యే కూడా మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే అనిల్ రెడ్డి గారు కూడా మరీ మరీ తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే సీఎం సభలో చెప్పారు కనుక అందరికీ ప్రజలందరికీ కూడా నోటెడ్ అయిపోయింది. భీమలింగం దాకా రెండు కోట్లు పెట్టి చేస్తానని చెప్పేసి మామూలు కూడా కొంతమంది భక్తులు అందరూ కూడా అరే మాట ఇచ్చింది కనుక ఖచ్చితంగా చేస్తారని పాదాభిషేకం కూడా చేశారు. మరి ఇదే KARTHIKA POURNAMI వరకు బ్రిడ్జ్ కట్టిస్తే మేము కూడా ఆయనకు ఖచ్చితంగా మళ్ళీ ఆయనది కూడా ఇక్కడ పెట్టి మళ్ళీ పాలాభిషేకం చేస్తాం. మరి అలాంటిది నిలుపుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాం.